శ్రీమాత్రే నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. మనము అష్టాదశ శక్తి పీఠాల గురించి అమ్మ సంకల్పమేమో మరి అష్టాదశ శక్తి పీఠాల గురించి తెలుసుకుంటున్నాం కదా. అయితే అమ్మవారి శక్తిపీఠమైన మాహూర్ ఏకవీరిక మహారాష్ట్రలోని మహూర్ సమీపంలో పెనుగంగ అంటే పంచగంగ తీరంలో సతీదేవి కుడి భుజం పడిన కారణంగా అది శక్తిపీఠం అయింది. ఈ ప్రదేశంలో కుడి వక్షోజం పడిందని కొంతమంది విశ్వాసం. ఏకవీరికాదేవి గుడి చాలా చిన్నదిగా గ్రామం చివర పొలాల్లో ఆనుకొని ఉంటుంది. చాలా మహత్తుగల దేవిగా మహారాష్ట్ర ప్రాంతీయులు కొలుస్తారు. ఈ క్షేత్రాన్ని దర్శించుకునే వారిలో అధికులు తెలుగువారే. ఆదిశంకరులు సంస్కృత శ్లోకంలో ఏకవీరిక అనే పేరు ఉన్న అక్కడి వారు ఏకవీరాదేవి అని అంటారు. ఈ క్షేత్రానికి మయూర క్షేత్రం అనే పేరు కూడా ప్రసిద్ధం. ఇక్కడ అన్ని ప్రత్యేకతలే. అమ్మవారి విగ్రహం ముఖం వరకే ఉంటుంది. అమ్మవారికి నివేదన చేసి ఇచ్చే ప్రసాదం తమలపాకులు, వక్కలు కలిపి నూరిన తాంబూలపు ముద్ద. మహూర్ అనగానే ఎవరికైనా మనసులో మెదిలేది రేణుకాదేవి. ఆ మాత దర్శనం కోసమే భక్తులు బారులు తీరుతూ ఉంటారు. ఏకవీరికాదేవి ఈ రేణుకాదేవికి అక్కగారుగా చెప్పబడుతూ ఉన్నారు. 8 సంవత్సరాల నాటి ఈ ఆలయం మహూరు సమీపంలో ఉన్న కొండ కొమ్ము మీద ఉంటుంది. రమారమి 300 మెట్లు ఎక్కాలి. రేణుకాదేవి భర్త పరశురాముడి తండ్రి అయిన జమదగ్ని కూడా ఇక్కడ శివలింగ రూపంలో ఉంటారు. దట్టమైన అడవి మధ్యలో ఉన్న రేణుకామాత ఆలయానికి వెళ్లే దారి అంతా నెమళ్లతో కనువిందు చేస్తూ ఉంటుంది. విష్ణు అవతారమైన పరశురాముడి ఆలయం కూడా ఈ పర్వతం మీద ఉంది. దానితో పాటు పరశురామ కుండం కూడా ఇక్కడ ఉంది. దీనిలో స్నానం చేస్తే అన్ని పాపాలు పాతకాలు నశిస్తాయని నమ్మకం. మహూర్లో చాలా ప్రధానంగా పరిగణించబడేది మాతృతీర్థం. ఇక్కడ పరశురాముడు తండ్రి జమదగ్ని మహర్షికి తల్లి రేణుకాదేవికి తల్లి కోరిక మేరకు ఉత్తర క్రియలు నిర్వర్తించాడు. రేణుకాదేవి సతిగా అవతరించింది. ఇందులో అగమర్షణ స్నానం చేసిన వారికి సమస్త పాపాల నుండి విముక్తి లభిస్తుందని నమ్మకం. పరశురాముడు రేణుకా జమదగ్ని ఇతివృత్తం పితృభక్తికి మాతృభక్తికి నిదర్శనం. రేణుకాదేవిని శంకించిన జమదగ్ని ఆమెను సంహరించమంటే పితృభక్తి పరాయణుడైన పరశురాముడు తండ్రి మాట తలదాల్చి తల్లి శిరస్సును ఖండించాడు. శరీరం నుండి తల వేరైంది. సంతోషించి జమదగ్ని వరం కోరమన్నాడు. తల్లిని బతికించమని పరశురాముడు కోరాడు. రేణుకాదేవి బతికింది. కానీ తల భాగం ఏకవీరికగా, మిగిలిన భాగం రేణుకామాతగాను అవతరించాయంట. అందుకే ఏకవీరికాదేవి రేణుకాదేవికి అక్కగారిగా చెప్పబడుతున్నారు. మహారాష్ట్ర, తమిళనాడు, ఆంధ్ర ప్రాంతాల్లో ఈ రేణుకాదేవే ఎల్లమ్మ అనే పేరుతో దుర్గాదేవి అవతారంగా జానపదుల చేత పూజించబడుతూ ఉంటుంది. అష్టాగణపతులలో ఒకళ్ళైన చింతామణి గణపతి కూడా ఈ క్షేత్రంలో నెలవై ఉన్నారు. పరశురాముని ఆయుధమైన గొడ్డలి అంచుకి ఉన్న పదునే ఏకవీరాదేవి. ఆ శక్తి సహాయంతో పరశురాముడు 21 మార్లు భూమండలమంతా వెతికి వెతికి రాజుల్ని సంహరించాడు. ఇది దత్తక్షేత్రం కూడా. మరొక కొండ మీద దత్తాత్రేయుడి గుడి కూడా ఉంది. ఇంకో కొండ మీద దత్తాత్రేయుని జనని అనసూయ మాత ఆలయం కొలువై ఉంది. దానికి సమీపంలో దత్తాత్రేయుడి తండ్రి అయిన అత్రి మహర్షి ఆలయం కూడా ఉంది. ఇది దత్తాత్రేయుల వారు నిద్రించే ప్రదేశంగా ప్రసిద్ధి పొందింది. దత్తాత్రేయ స్వామి వారు ప్రతినిత్యం వారణాసిలో గంగా స్నానం చేసి కోల్హాపురంలో భిక్ష స్వీకరించి ఈ క్షేత్రంలో రాత్రికి విశ్రమిస్తారని ప్రతీతి. ఈ మందిరంలో మహూర్ పట్టణంలో ఉంది. దీన్ని దేవదేవేశ్వర మందిరం అంటారు. దత్తాత్రేయ సమారాధ్య అనసూయాత్రి సేవిత ఏకవీర మహాదేవి మస్తకే నైవ శోభిని రేణుకామాత శ్రీక్షేత్ర మాయా సంహార రూపిణి కృపయా పాతు సస్వరాన్ మయూరే ఏకవీరిక. ఈ వీడియోలో మనం అమ్మవారి గురించి తెలుసుకున్నాం కదండి. మళ్ళీ మరుసటి వీడియోలో కూడా ఇంకో అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటైన అమ్మవారి ఆలయం గురించి తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.